సీఎంకు వినతులు ఇచ్చేందుకు జనం పోటెత్తుతున్నారని టీడీపీ ఏపీ అధ్యక్షుడు పల్లా శ్రీనివాసరావు చెప్పారు. వారి వినతుల స్వీకరణ సులభతరం చేసేందుకు టోల్ ఫ్రీ నెంబర్ తీసుకొచ్చినట్లుగా చెప్పారు. ప్రజలు వారి సమస్యలను ఏడు మూడు సున్నా ఆరు రెండు తొమ్మిది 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 నెంబర్లకు ఫోన్ చేసి తెలియజేస్తే ప్రాధాన్యతను బట్టి సీఎంను కలిసే అవకాశం కల్పిస్తామని తెలిపారు.
నెంబర్ ఏర్పాటు చేసినట్లు టీడీపీ ఏపీ అధ్యక్షుడు పల్లా శ్రీనివాసరావు తెలిపారు. పార్టీ కార్యాలయంలో ఆయన మీడియాతో మాట్లాడుతూ సీఎంకు వినతులు ఇచ్చేందుకు జనం పోటెత్తుతున్నారని చెప్పారు. వారి వినతుల స్వీకరణ సులభతరం చేసేందుకు టోల్ ఫ్రీ నెంబర్ తీసుకొచ్చినట్లు చెప్పారు. ప్రజలు వారి సమస్యలను seven three zero six two double nine triple nine నెంబర్కు ఫోన్ చేసి తెలియజేస్తే వారి సమస్యల ప్రాధాన్యతను బట్టి సీఎంను కలిసే అవకాశం కల్పిస్తామని తెలిపారు. ప్రజలు ఈ సదుపాయాన్ని సద్వినియోగం చేసుకోవాలని సూచించారు. జగన్ పెన్షన్దారుల్ని మభ్యపెట్టారని పల్లా విమర్శించారు. జగన్ ఐదేళ్లలో వెయ్యి రూపాయలు పెంచి హడావుడి చేశారని, చంద్రబాబు ఒకేసారి వెయ్యి రూపాయలు పెంచి లబ్ధిదారులకు మేలు చేశారని చెప్పారు. పెంచిన పెన్షన్ సోమవారం పంపిణీ చేస్తామని, అమరావతిని త్వరితగతిన పూర్తి చేస్తామని, విశాఖను ఆర్థిక రాజధానిగా మార్చుతామని స్పష్టం చేశారు.
అందరికీ నమస్కారం. ముఖ్యంగా ప్రెస్ సోదరులకి నమస్కారాలు తెలియజేసుకుంటూ, మరి తెలుగుదేశం పార్టీ రాష్ట్ర అధ్యక్షులుగా నన్ను నియమించినందుకు మా తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు ముఖ్యమంత్రి అయినటువంటి చంద్రబాబు నాయుడు గారికి మనస్ఫూర్తిగా నేను ధన్యవాదాలు తెలియజేస్తూ, అలాగే మా యువ నాయకులు తెలుగుదేశం పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి అలాగే హెచ్ఆర్డి మినిస్టర్ అయినటువంటి లోకేష్ బాబు గారికి కూడా కృతజ్ఞతలు తెలియజే తెలియజేసుకుంటూ, అలాగే ఈరోజు ఈ పదవి నాకు వచ్చింది అంటే నాకు నిజంగా అంటే కీర్తిశేషులు నందమూరి తారక రామారావు గారు పెట్టినటువంటి పార్టీ పార్టీకి నాకు రాష్ట్ర అధ్యక్షులుగా రావడం అంటే నాకు నా పూర్వజన్మ సుకృతంగా నేను భావిస్తున్నానని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. అలాగే ఆ రోజు మా యువ నాయకులు లోకేష్ బాబు గారు వచ్చి వారు ఆ ప్రమాణ స్వీకారం రోజు వారి దగ్గర ఉన్నారు. వారికి మరీ ప్రత్యేకంగా నేను ధన్యవాదాలు.